Hi hello viewers, welcome to Aakasham news. ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి. హైదరాబాద్ లో హైదరాబాద్ లో మళ్ళీ ఒక కొత్త షాపింగ్ కాంప్లెక్స్ వచ్చిందంట. అసలు ఏంటో చూద్దాం. హైదరాబాద్‌వాసులకు గుడ్‌న్యూస్, మరో అతిపెద్ద షాపింగ్ మాల్ నలభై వేల చదరపు అడుగుల్లో మరో పెద్ద షాపింగ్ మాల్ హైదరాబాద్ వచ్చింది. గతంలో వచ్చింది లూలు మాల్ అని, ఇప్పుడు అలాంటిది ఒక పెద్ద షాపింగ్ మాల్ కూడా వచ్చిందంట హైదరాబాద్ లో. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, ఏంటో చూద్దాం. హైదరాబాద్ వాసుల అవసరాలు ఆధారంతో పాటు డిమాండ్ పరిగణలోకి తీసుకుని ఆయా సంస్థలు నగరంలో షాపింగ్ మాల్స్ ప్రారంభిస్తున్నాయి. సిటీలో రోజు రోజుకి జనాభా పెరుగుతున్నాం, పాపులేషన్ పెరుగుతున్నాం, ఆదాయం పెరుగుతున్నాయి. ఇవన్నీ గమనించిన ఏజెన్సీస్ నెక్స్ట్ ఏవైతే వ్యాపార సంస్థలు నెక్స్ట్ ఏవైతే మాల్స్ ఉన్నాయో వాళ్ళు వాళ్ళ వ్యాపారం చేసుకోవడానికి అనువుగా హైదరాబాద్ని ఎంచుకుంటున్నారంట. ఇప్పటికే నగరంలో అతిపెద్ద షాపింగ్ మాల్స్ ఉండగా అవన్నీ నిత్యం రద్దీగానే కనిపిస్తూ ఉండడంతో మరిన్ని కొత్త షాపింగ్ మాల్స్ అందుబాటులోకి వస్తున్నాయి. యాక్చువల్గా కొన్ని ఉన్నాయి సిటీలో కొన్ని షాపింగ్ మాల్స్, అవన్నీ రద్దీగా ఉండడంతో ఇంకా కొత్త కొత్తగా వస్తున్నాయి. బట్ స్టిల్ అలానే రద్దీగా ఉన్నాయంట. ఈ క్రమంలోనే నగరంలో మరో అతిపెద్ద షాపింగ్ మాల్ అందుబాటులోకి వచ్చింది. మేడ్చల్లో నేషనల్ మార్ట్ స్టోర్ ను ఆ సంస్థ ప్రారంభించింది. మేడ్చల్లో అంటండి, మేడ్చల్ ఉంది కదా, మేడ్చల్లో ఒక స్టోర్ నేషనల్ మార్ట్ స్టోర్ ను ఆ సంస్థ ప్రారంభించిందంట. హైదరాబాద్ లో మరో స్టోర్ ఓపెన్ చేసిన నేషనల్ స్టోర్ మేడ్చల్లో ఎనిమిదో స్టోర్ ప్రారంభం, నలభై వేల చదరపు అడుగుల్లో స్టోర్ ఏర్పాటు అంటే ఇదే అండి. అంటే ఇప్పుడు గతంలో చాలా ఉంటాయి వచ్చాయి, ఏ టు జెడ్ బజార్స్ అని, మాల్స్ అని, ఇలా ఇలా. సో ఆ స్టోర్ ఒకటి ఓపెన్ చేశారంట. విశ్వనగరంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ లో ఇప్పటికే రకరకాల షాపింగ్ మాల్స్ అందుబాటులోకి వచ్చిన విషయం తెలిసిందే. ఇంటర్నేషనల్ సిటీగా హైదరాబాద్ డెవలప్ అవుతుంది. సో ఈ క్రమంలో గతంలో చూసుకున్నాం మాల్స్ వచ్చాయి, తర్వాత షాపింగ్ మాల్స్ వచ్చాయి, తర్వాత పీవీఆర్ మాల్స్ వచ్చాయి, తర్వాత లూలు సెంటర్స్ వచ్చాయి, తర్వాత ఐకియా వచ్చింది, ఇప్పుడు ఈ సంస్థ స్టోర్స్ వచ్చాయంట. గతంలో Hyderabad central, Prasad IMAX, city centre వంటి మాల్స్ మాత్రమే అందుబాటులో ఉండేవి. కానీ ఇప్పుడు లూలు మాల్, ఇదిగోండి చెప్పాను కదా, లూలు మాల్ ఒకటి, డీమార్ట్లు, రత్నదీప్, విశాల్ మార్కెట్ లాంటి ఫ్యామిలీ షాపింగ్ మాల్స్ నగరంలో విరివిరిగా విస్తరించాయి. డీమార్ట్, రిలయన్స్ మార్ట్ ఇలా జనాలకు ఉపయోగపడే ఈ కామర్స్ స్టోర్స్, గ్రోసరీస్ అలాంటివి ఏవైతే ఉన్నాయో సిటీలో భయంకరంగా వ్యాప్తించాయి, బాగా ఉన్నాయంట. ఎన్ని షాపింగ్ మాల్స్ ఉన్నప్పటికీ ఎప్పుడు చూసినా అన్నింటిలో జనాలు రద్దీ ఉంటూనే ఉంటుంది. బట్ ఇన్ని ఉన్నా కూడా, అన్ని ఉన్నా అల్లు నోట్ల శని అన్నట్టు ఇన్ని ఉన్నా కూడా రద్దీ మనకి యాజ్ it is గా ఉంది. ఈ క్రమంలో తమ స్టోర్లను నగరంలో ఓపెన్ చేస్తున్నాయి. ఈ క్రమంలో నగరంలో అతిపెద్ద షాపింగ్ ప్రారంభ కాంప్లెక్స్ ప్రారంభమైంది. నిత్యావసర వస్తువులు విక్రయించే నేషనల్ మార్ట్ ఇండియా కా హైపర్ మార్కెట్ మరో స్టోర్ తాజాగా ప్రారంభించింది. నేషనల్ మార్ట్ ఇండియా కా హైపర్ మార్కెట్ ఏదైతే ఉందో అది మళ్ళీ తన స్టోర్ ప్రారంభించిందంట. తెలంగాణలోని ఎనిమిదో స్టోర్ గా జూలై ఆరవ తేదీన ఈ మార్ట్ ప్రారంభమైంది. మొన్న ఆరో తారీఖునే ప్రారంభమైందంట. హైదరాబాద్ శివార్లోని మేడ్చల్లో నలభై వేల చదరపు అడుగుల్లో ఈ స్టోర్ ప్రారంభం చేశారు. ఇది యాక్చువల్ గా మేడ్చల్ సిటీ చివరున్న మేడ్చల్లో ఫార్టీ స్క్వేర్ ఫీట్స్ సారీ నలభై వేల చదరపు అడుగులతో ఏర్పాటు చేశారంట.
ఈ మార్ట్లో కిరాణా, stationery, home kitchen appliance, cookware, పాదరక్షకులు దుస్తులు, అంటే A to Z Bazaar type అనుకోండి, ఏ టు జెడ్ లాగా అన్నీ ఉన్నాయి అక్కడ. అందులో నేషనల్ మార్ట్ ఫౌండర్ యష్ అగర్వాల్ తెలిపారు. అయితే ప్రస్తుతం డిమార్ట్, విశాల్ మార్ట్ లాంటి షాపింగ్ కాంప్లెక్స్ ఎక్కువగా అలవాటు పడడంతో వ్యాపారస్తులు అలాంటి షాపింగ్ మాల్స్ మాదిరిగానే భారీ స్థాయిలో ఓపెన్ చేయాలని యోచిస్తున్నారు. చాలా మంది ఇప్పుడు డిమార్ట్, రిలయన్స్ పాయింట్, విశాల్ మార్ట్, ఇలా ఇండియా మార్ట్ ఇలా చాలా ఉన్నాయి. దీని ప్రకారం ఇలా ఓపెన్ చేయాలని ఎవరైతే పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరూ యోచిస్తున్నారంట. పటాన్చెరులో వాల్యూ జోన్ హైపర్ మార్ట్ పేరుతో అతిపెద్ద షాపింగ్ కాంప్లెక్స్ కూడా ప్రారంభించారు. ఇప్పుడు నేషనల్ యార్డ్ కూడా అందుబాటులోకి వచ్చింది. దీంతో ఆయా ప్రాంతాల ప్రజల అవసరాలు తీర్చేందుకు షాపింగ్ మాల్ సౌకర్యవంతంగా మారనున్నాయి. సో ఇప్పుడు కొత్తగా అయితే వచ్చిందంటండి ఇప్పుడు మేడ్చల్లో. సో ఎవరైతే అక్కడ చుట్టుపక్కల ఉన్నారో వాళ్ళు యూస్ చేసుకొని దీనికి మంచి అవకాశం చెప్పుకొని చూడండి. హైదరాబాద్ లోనే పెట్టుబడి చుట్టుపక్కల ఎందుకు పెడతారండి? ఇదంతా డెక్కన్ ప్లాట్ ప్లాట్యూ, డెక్కన్ పీఠభూమి, భూ భూకంపాలు ఇలాంటివి అంతా చాలా అంటే చాలా త్వరగా అస్సలు రావు. సో ప్లస్ ల్యాండ్ ఎక్కువ, అందుకే పెట్టుబడులు పెడుతున్నారంట. సో ఇప్పుడు ఈ కాంప్లెక్స్ కూడా సిటీలో స్టార్ట్ అయిందంట. సో ఎవరైతే వీకెండ్స్లో ఎంజాయ్ చేస్తారో ఈ మాల్ని కూడా ఒకసారి సందర్శించండి. చాలా అంటే చాలా అద్భుతంగా బాగుందంట. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.